Sasivadane literally 3 years journey అండి మా అందరికీ. ఇప్పటివరకు రిలీజ్ అయిన 3 పాటలు, టీజరు, వచ్చిన ప్రతి పోస్టరు అందరికీ చాలా చాలా thank అండి. ఇప్పుడు వచ్చి మళ్ళీ సపోర్ట్ చేయడానికి, బ్లెస్ చేయడానికి వచ్చి అందరికీ మళ్ళీ ఒకసారి thank you. Title Sasivadane ఎంత సూదిగా అంటే స్మూత్గా ఉందో, ఇప్పటివరకు వచ్చిన పాటలు ఎంత సూదిగా ఉన్నాయో, స్మూత్గా ఉన్నాయో, సినిమా అంత హార్డ్ హిట్టింగ్గా ఉంటుందండి. ఈ మాట అయితే ఒక్కటి చెప్పగలను గట్టిగా. సినిమా ఎండ్ అయిపోయిన లాస్ట్ ఫ్రేమ్ వెళ్ళిపోయేటప్పుడు అందరూ ఒక చిన్న డెప్త్ ఎమోషన్తో అయితే వెళ్తారు. అదొకటైతే గట్టిగా చెప్పగలను. బట్ thanks మాత్రం చాలాదండి. ఎందుకంటే ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్కి ఒక సినిమా రావడం, ఇక్కడ దాకా వచ్చి ఇంతమంది ముందు మాట్లాడడం, అన్ని కళ్ళు మొన్నే చూడడం చాలా ఎమోషనల్ జర్నీ. ఫస్ట్ నన్ను ట్రస్ట్ చేసిన తేజ గారికి, గౌరీ గారికి అండ్ అభిలాష్ గారికి సార్ లైఫ్లో ఎప్పటికీ మర్చిపోను సార్. ఎన్నో అంటే కామన్ జర్నీలాగా ఉంటాయి చాలా జర్నీలు, బట్ ఎండ్ అయిపోయిన గుర్తు తెచ్చుకుంటే చాలా అంటే ఇన్ని చేసామా, ఇంత చేసామా అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. ఈ ఫస్ట్ ఫిలిం నాకు ఇలా మిగిలిపోయిందంటే వీళ్ళందరూ అండ్ ఇప్పుడు డిఓపి అన్నారు కదా అభిలాష్ గారు చాలా యంగ్గా ఉన్నారని, 10th class అండి, మొన్న ఎగ్జామ్స్ రాశాడు. Thank you bro. అంటే స్క్రిప్ట్ టైంలో ఎలా ఉండి ఉంటుందో విజువల్ నాకు ఒక ఐడియా ఉండి ఉండొచ్చు, బట్ ప్రతి ఫ్రేమ్ అంత అంత బ్యూటిఫుల్గా తేవడానికి చాలా చాలా సపోర్ట్ చేశారు. అండ్ శర్వ 2 నెలలు చేసామండి పాటలు మేము. చాలా కష్టపడ్డాడు, చాలా చాలా కష్టపడ్డాడు. ఫిలిం మొన్నే మొన్నే చూసామండి విత్ ఆర్ఆర్తోని. అంత బ్యూటిఫుల్ ఆర్ఆర్ ఇచ్చిన అనుదీప్ గారికి చాలా చాలా thank you అండి. అండ్ పాటలు చూశారు కదా, అంటే అన్ని మాంటేజే ఉంటాయండి, డ్యాన్స్ చాలా తక్కువ, 1% 2% ఉంటుంది. అంత బ్యూటిఫుల్గా మాంటేజ్ కానీ ఆ బ్యూటిఫుల్గా కొరియో చేసిన అదే జావీద్ అని వస్తుంది జేడి మాస్టర్కి thank you అండి. వన్స్ అగైన్ ఏప్రిల్ 19 3 years కష్టం, మీరందరూ సపోర్ట్ చేస్తారని నమ్ముతూ మళ్ళొకసారి thank you so much అండి.